Hello viewers, ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ న్యూమరాలజిస్ట్ CHANDRAMOULI YADAV గారు ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్, ఒక ఫ్యాన్సీ టైటిల్ అయితే పెట్టేశారు, అప్పులుంటే బాత్రూమ్తో జాగ్రత్త. చాలా కొత్తగా ఉంది.
ఎస్
జనరల్గా అప్పులుంటే ఈఎంఐస్ కావచ్చు, కొన్ని విభాగాల్లో చాలా జాగ్రత్తగా ఫైనాన్షియల్ డిసిప్లిన్ మెయింటైన్ చేస్తూ ఉంటారు.
ఎస్ అవును అవును.
మరేంటి ఈ బాత్రూమ్ విషయంలో జాగ్రత్తలు పాటించడం ఏంటి, రెండుకి లింక్ ఏంటంటారు?
అంటే మనకు అప్పులు ఉంటే బాత్రూంలో కూర్చొని బాధపడతారు, ఏడుస్తారు, ఇవన్నీ జరుగుతుంటాయి.
అవును,
అసలు ఎందుకు ఇలా జరుగుతున్నాయి అన్నది మనం ఒకసారి క్లియర్గా ఒక ఎనర్జీ వైజు ఒక మనకు ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి కూడా మనం తెలుసుకుందాం. ఇక్కడ అప్పులు ప్రతి మనిషికి అప్పులు లేకుండా ఎవరు లేరు, విత్ గవర్నమెంట్తో సహా. ఇవన్నీ తెలుసుకుందాం. మీరు తెలుసుకున్న పోయే ముందు ఒక్కసారి మీరు చూసే వీడియోలో కింద కామెంట్ సెక్షన్ ఉంటుంది. ఏ ఊరు నుంచి చూస్తున్నారు, ఏ విలేజ్ నుంచి చూస్తున్నారు, మీ డిస్టిక్ ఏంటని ఒక్కసారి చిన్న టైప్ చేయండి. అలాగే మీకు ఏదన్నా అఫర్మేషన్స్ ఉంటే కూడా మీరు టైప్ చేసుకోవచ్చు. నాకు సులభంగా, వేగంగా, ఆనందంగా నా లక్కీ అకౌంట్ నెంబర్లోకి మంచి డబ్బు ఇంత రావాలని చెప్పి, లేకుంటే నాకు జాబ్స్ రావాలని చెప్పి, లేకుంటే నాకు సొంత ఇంటి కళ నెరవేర్చుకోవాలని, ఇవన్నీ కూడా మనకు అఫర్మేషన్ ద్వారా, మేనిఫెస్టేషన్ ద్వారా మనము చేసుకోవచ్చు.
ఎస్,
రైట్, అవి కూడా మీరు కామెంట్ సెక్షన్లో పెట్టుకోవచ్చు. చూసుకొని ముందుకెళ్ళండి. ఇది టైటిల్ చాలా విడ్డూరంగా ఉంటుంది, చూడ్డానికి కూడా అసలు ఇట్లాంటివి దొరికిండవు ఎప్పుడు మీకు. కానీ అప్పులుంటే బాత్రూమ్తో ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అసలు? కానీ అక్కడ మనం చేసేటివి చాలాసేపు కూర్చొని ఎక్కువ, అసలు బాత్రూమ్ అంటేనే నెగటివ్ మన ఇంట్లో. ఆ నెగటివ్ది ఎక్కువ శాతం ఆ నెగటివ్లో మనం కూర్చుంటే కనుక ఉన్న అప్పులు కాస్త ఇంకా డబ్బులు అవుతాయి. ఎలా అనేది తెలుసుకున్న పోయే ముందు మన లైఫ్కి కొన్ని, మన లైఫ్లో MOBILENUMBER మనకు చాలా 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 ఇంపార్టెంట్. అలాగే మన marriage date, family marriage date కూడా చాలా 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 ఇంపార్టెంట్. ఈ వెహికల్ నంబర్ కూడా చాలా ఇంపార్టెంట్, ఇది చూసుకోండి. వెహికల్ నంబర్లో మాత్రం 3478 అనేది మనకు రావద్దు. ఈ 3478 వస్తే నష్టాలు, కష్టాలు, యాక్సిడెంట్లు చూసుకోండి. ఆ తర్వాత మనకు నేము, బిజినెస్ నేము, ఇవి కూడా మంచి నంబర్స్లో మంచి లెటర్స్లో ఉంటే కనుక చాలా బాగుంటుంది. అందుకనే మనము ఇవన్నీ కూడా మన లైఫ్ కావాలి. ఇవన్నీ చూసుకుంటూ చేసుకుంటూ పోతూ ఈ అప్పులు ఉన్న వాళ్ళు బాత్రూంలో ఎక్కువసేపు ఉండకండి. అక్కడ నెగటివ్ ఎనర్జీస్ అనేటివి చాలా ఉంటాయి. మన ఇంట్లో అప్పులు అవుతున్నాయి అంటేనే ఒక నెగటివ్ ఎనర్జీ ఉన్నట్లు.
అవునవును,
ఈ నెగటివ్ ఎనర్జీలో కొన్ని సోర్స్ ఎఫెక్ట్ అనేది మన బాత్రూంలోకి వచ్చి ఉంటాయి. అక్కడ మనల్ని ఇంకా ప్రాబ్లం చేస్తాయి. అది ఎట్లా? ఒకటి, అప్పుల ఏ ప్రాబ్లమ్స్ ఏంటంటే మనకు ఒక MOBILENUMBER చేస్తుంది, ఇది వాస్తవం. కానీ బాత్రూమ్తో ఎందుకు జాగ్రత్తగా ఉండాలంటే అక్కడ కూర్చునే ప్లేస్ ఏదైతే ఉందో కొన్ని మనకు నార్త్ వైపు కొన్ని ఉంటాయి, సౌత్ వైపు కొన్ని ఉంటాయి. ఇదొక ఇది. అలాగే మన బాత్రూమ్లు మన ఇంట్లో కామన్గా వెస్ట్ సైడ్ ఉంటుంది, సౌత్ సైడ్ ఉంటాయి, రైట్? ఇట్లనే ఉంటాయి కదా. ఇది మంచి. ఇది కొన్ని ఇళ్లలో ఇక్కడ ఉంటాయి, అంటే నైరుతిలో ఉంటాయి. ఇక్కడ సౌత్ వెస్ట్ అంటాం. కొన్ని ఇళ్లలో సౌత్ ఈస్ట్లో ఉంటాయి. ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ ఉండొద్దు, ఇలా ఉండొద్దు. ఎందుకు అంటే ఇక్కడ నెగటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇక్కడ ఉండొద్దు, అసలు ఇక్కడ ఉండనే ఉండొద్దు. నెగటివ్ ఎనర్జీస్ అనేటివి చాలా హెవీగా ఉత్పత్తి అనేటివి జరుగుతాయి ఈ ఏరియాలో ఉంటే. ఓన్లీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాత్రమే బాత్రూమ్లు ఉండొచ్చు, ఓన్లీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాత్రమే బాత్రూమ్లు ఉండొచ్చు. ఈ నెగటివ్ ఎనర్జీ అనేది ఇక్కడ ఉత్పత్తి జరగదు, క్లీనింగ్ లేకపోయినా సరే. ఈ బాత్రూమ్తో ఎంత జాగ్రత్తగా ఉంటే అక్కడ మనం ఏం చేస్తామంటే ఎక్కువసేపు ఆ నెగటివ్లో కూర్చుంటాం. కొంతమంది బాధపడుతుంటారు, కొంతమంది ఏడుస్తుంటారు. ఆ టైంలో ఎంతో పెద్దవాళ్ళు కూడా చూశాను నేను, చెప్పారు వాళ్ళు, సార్ నేను ఎవరికి చెప్పుకోలేక, ఎవరితో మాట్లాడలేక, ఎక్కడ మా పిల్లలు చూస్తారో, ఎక్కడ మా అమ్మ నాన్న చూస్తారో, ఎక్కడ నా భార్య చూస్తుందో, నేను ఒంటరిగా కూర్చునేది బాత్రూంలోనే కాబట్టి ఎవరమైనా సరే, నేనైనా సరే, మీరైనా సరే, ఎవరైనా సరే సింగిల్గా మనం వెళ్ళేది ఒక్క బాత్రూమ్కి మాత్రమే. మిగతా ఎక్కడైనా ప్రతి ఒక్క వ్యక్తి తోడుంటాడు కాబట్టి అక్కడ కూర్చొని ఈ బాధలు పడకండి. ఈ నెగటివ్ బాత్రూంలలో ఇంకా పడకండి, ఎందుకంటే ఆ నెగటివ్ ఇంకా ఎక్కువ అవుతుంది, అప్పుల పాలు ఇంకా ఎక్కువ పాలు అవుతారు, చాలా ఇబ్బందులు పడే ఛాన్స్ ఉంది.
ఓకే.
మన ఇల్లు కానీ ఇవన్నీ కానీ నెగటివ్ ఎనర్జీస్ నుంచి పెట్టుకొని మనము ఈ బాధల నుంచి బయట పడలేము. అందుకనే మంచి ఎనర్జీస్తో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
సో సాధారణంగా మీరు అన్నట్లుగానే ఎక్కువ బాధలు ఉన్నాయని చెప్పి సోలోగా అక్కడే నేను ఎక్కువసేపు ఉంటానని చెప్పి బాత్రూంలో కూడా ఉంటూ ఉంటారు.
ఎస్, ఎక్కువసేపు ఉంటారు.
So not a good sign అంటారు మొత్తానికైతే.
ఎస్, కాదు,
సో ఇంకా అది ఇంకా మన బాధలు ఎక్కువ అవుతాయి కానీ తక్కువ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండదు అంటారు.
లేదు.
ఓకే.
చాలామంది బాధపడుతుంటారు. నాకు చాలామంది చెప్పారు, సార్ ఇట్లా బాత్రూమ్ నెగిటివ్ ఉందంటే ఆయన అదే అన్నారు, సార్ నేను ఎక్కువ వచ్చి కూర్చుంటే బాధపడేది ఇక్కడనే సార్ అన్నారు.
Yes yes.
అది అందుకని అది మంచిది కాదు, చూసుకోండి.